Audio Jungle.
Okay ma'am. So అందరికీ నమస్కారం, మీడియా వాళ్ళు అందరూ, thank you so much for coming. I'm so happy to come for the 25th anniversary of Devi Shrestha. So very happy, very excited. Thank you so much for inviting me. And very happy.
అంటే మీరు ఎక్కువ ఏ ఆర్నమెంట్ ఇష్టపడతారు మేడం? విజయవాడ రావడం ఎలా ఉంది?
Vijayawada, I love Vijayawada. ఇక్కడ షూటింగ్ కూడా చేశాను హైదరాబాద్. So it's nice to be back to Vijayawada also. నాకు ornaments, I love earrings. నాకు earrings చాలా ఇష్టం. So I always like that.
అంటే మీరు ఎక్కువ వెస్ట్రన్ ఇష్టపడతారా, సాంప్రదాయంగా ఉన్న ఇష్టపడతారా?
No, I like jewelry. And even in jewelry, I think నా favorite is temple jewelry. So Indian sari, temple jewelry, traditional నాకు చాలా ఇష్టం.
హరిహర వీరమల్లు షూటింగ్ ఎక్కడ జరుగుతుంది?
రిలీజ్ అవుతుంది June 12.
అంటే పవన్ కళ్యాణ్ గారితో ట్రావెలింగ్ ఎలా అనిపించింది? జర్నీ అంతా ఎలా అనిపించింది?
Very good, very inspiring. I'm a very big fan of Pawan Kalyan, so I feel very grateful. I always say lucky to work with sir. That was such a nice and beautiful and beautiful space. So once in a lifetime.
Next Prabhas గారితో మూవీ రాబోతుంది. ఆ డీటెయిల్స్ చెప్పండి.
Very excited. Shooting కొంచెం ఉంది కానీ, so we going to త్వరగా release.
అప్కమింగ్ మూవీస్ ఇంకేం రాబోతుంది? నేను
Harihara Veeramallu and Raja Saab.
Raja
Not yet, not yet. Maybe next year.
Madam, ఇప్పుడు మీరు దేవి శ్రేష్ఠ జ్యువెలరీస్ మొత్తం చూశారు కదా, మీకు ఏ ఆర్నమెంట్ బాగా నచ్చింది?
నాకు ఈ చైన్ చాలా నచ్చింది because temple jewellery ఉంది, so always got
ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇక్కడే తీసుకుంటారు.
తెలుగు ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు?
Because Telugu audience is my favorite audience. I always, even though I started my career.
Vijayawada central నియోజకవర్గంలో రీసెంట్ రోడ్ నందు జై హింద్ కాంప్లెక్స్ నందు శ్రేష్ఠ జ్యువెలరీ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రముఖ యాక్ట్రెస్ నిధి అగర్వాల్ జీకి, అదేవిధంగా యాజమాన్యానికి, మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ప్రజలందరికీ కూడా అందుబాటు ధరల్లో నూతన మోడల్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ కొత్త కలెక్షన్స్ని ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ చేస్తూ వీళ్ళు ఇప్పటికీ కూడా 3 సంవత్సరాలు ఈ యొక్క షోరూమ్ని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా చాలా బాగా స్పందిస్తూ ఉన్నారు ఈ షోరూమ్ పైన. మరి మరీ ముఖ్యంగా బీసెంట్ రోడ్డుకి ఒక ప్రత్యేకత ఉంది విజయవాడ నగరంలో. విజయవాడ శివారు ప్రాంతాలు ఎక్కడైనా సరే, మన తిరువూరు, నందిగామ, గన్నవరం, జగ్గయ్యపేట ఎక్కడైనా సరే వాసులు కొత్త కలెక్షన్, కొత్త అప్డేట్ ఏదైనా ఉంది జ్యువెలరీలో అంటే అందరూ కూడా విజయవాడ నగరం వైపు, అదేవిధంగా శ్రేష్ఠ జ్యువెలరీ వైపు, దేవి శ్రేష్ఠ జ్యువెలరీ వైపు చూడటం అనేది చాలా ఆనందకరం. మరీ ముఖ్యంగా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా తప్పకుండా కూడా మీకు వీలైనప్పుడు ఈ యొక్క షోరూమ్ని విచ్చేసి వాళ్ళ యొక్క కలెక్షన్ని, అదేవిధంగా షోరూమ్ ప్రారంభోత్సవం సందర్భంగా నూతన ఆఫర్స్ని కూడా వీళ్ళు ప్రకటించడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి ఆఫర్స్ అన్నింటినీ కూడా తప్పకుండా మీరు వినియోగించుకొని మీ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా ఈ యొక్క షోరూమ్ పైన, యాజమాన్యం పైన ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మొత్తం యాజమాన్యానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మా ప్రముఖ నటి నిధి అగర్వాల్ గారికి, మా ఎమ్మెల్యే గారి అబ్బాయి గారికి, మా వెలగా సురేష్, ఇంకా అందరూ మాకు ఎంతగానో ఇప్పటి వరకు తోడ్పాటు ఇచ్చిన మా అందరికీ, శ్రేయోభిలాషులందరికీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ మొబైల్ వెనక బెటరా? హలో,
మేము దేవి జ్యువెలరీ 2021లో పెట్టాము. అక్కడి నుంచి మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న మీ అందరికీ, అట్లా మీడియా మిత్రులు, అట్లా మా బంధువర్గం, మా ఖాతాదారులందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మమ్మల్ని ఎలా ఆదరించారో ఇక ముందు కూడా ఇంకా ఎక్కువ ఆదరిస్తారని మీ ద్వారా నేను మనసారా కోరుకుంటున్నాను. మేము ఈ 3 రోజుల ఆఫరు గోల్డ్ స్టోన్ ఐటెంపై 500 గ్రాములు 500 రూపాయలు విలువ గల తీసేయటం డిస్కౌంట్ జరుగుతుంది. ప్లెయిన్ ఐటెంపై ఫ్లాట్ 4% అండి. మీ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. నమ్మకానికి మన దేవి శ్రేష్ఠ, శ్రేష్టతకి మన దేవి శ్రేష్ఠ, నమ్మకానికి మన దేవి శ్రేష్ఠ. మీ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మమ్మల్ని ఇప్పటి వరకు తోడ్పాటు ఎట్లా ఇచ్చారో ఇక ముందు కూడా ఇంకా ఎక్కువ తోడ్పాటుని ఇవ్వాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి సార్? ఇక్కడ ఏమేమి ఆర్నమెంట్స్ లభిస్తాయి చెప్పండి. మీ దగ్గర ఏమేమి స్పెషల్ ఆభరణాలు ఉంటాయి సార్?
యాంటిక్ ఐటమ్ అండి, పచ్చి హారాలు, యాంటిక్ ఐటమ్ పచ్చి హారాలు, దాని తర్వాత డైమండ్ జ్యువెలరీ, స్వర్ణముగ్ధ ఐటము, ఆల్మా ఐటము, ఇట్లా వడ్రాణాలు, ఇంకా అన్ని రకాలుగా స్టోన్ ఐటము, డైమండ్ జ్యువెలరీ మా ప్రత్యేకత.
కెమెరా కెమెరా.
ప్రత్యేకంగా షోరూమ్ ఓపెన్ చేసామండి. అందరూ దీన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం.
స్టార్టింగ్ ప్రైసెస్ ఏమున్నాయండి?
స్టార్టింగ్ ప్రైస్ డైమండ్ 47,990 రూపాయలండి 1 క్యారెట్.
ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఏమన్నా? ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయి?
ఎక్స్చేంజ్ ఆఫర్ 90% ఇస్తాము.